Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ మార్కెట్ ఎర్లీ మార్నింగ్ 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నా చూద్దాం ఫ్రెండ్స్. మరి చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అనగా ఫిబ్రవరి 5, 2025కు సంబంధించిన వీడియో ఇది. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ధరలు అయితే చూద్దాం మార్కెట్లో. మరి ఈ వారం అయితే ఏం రేటు ఉన్నా
140 చెప్పినాం.
1,45,000. ఫండ్స్, 1,45,000 చెప్తున్నారు. 1,45,000. వేసినాయా కడలు గిట్ల అంతా?
కడలు ఇప్పుడు అయిపోయింది. కడలు కాలే,
కడలు ఇప్పుడు మొలుస్తున్నాయంట. ఎన్ని జతలు తెచ్చిన మొత్తం?
కడలు ఆరు కడలు లెవెల్ కాలే.
ఎన్ని జతలు తెచ్చిన మొత్తం?
5 జతలు.
5 జతలు ఉన్నాయి మొత్తం. వీళ్ళవి కోడలు నీవేనా ఇవి?
మావి అవి 2 4
ఇవే నీ పళ్ళలో ఉంటాయి. ఇది రెండా అవతలదా?
అది 4.
అది 4, ఇది 2 పళ్ళు అంట. వీటికి ఎంత ఉంటాయి రేటు?
1,65,000 చెప్పినాయి.
1.65 అంట ఫ్రెండ్స్. ఇవి 1,65,000. ఇంకా ఇవి 1.55 చెప్తున్నారు వీటికి, 1,55,000. ఇవి 1,50,000 చెప్తున్నారు. ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? ఎన్ని పళ్ళు వేసినవి ఫ్రెండ్స్? మొత్తం 5 జతల.
5 జతలు అతను.
చెలిమిల్లాకు చెందిన తిరుపతి ఇవి. ఎవరికైనా కావాలనుకుంటే వ్యాపారం చేస్తుంటారు. నెంబర్ చెప్పు సార్ నీది.
99
998962
6 5 3 4.
6534. ఫండ్స్, ఎవరికైనా నచ్చితే గిన వ్యాపారం చేస్తుంటారు. వీళ్ళ దగ్గర ఎప్పుడు చూసినా 5-6 జతలు అయితే ఉంటాయి. కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇది
కాడా ఎక్కడ
ఎంత?
అత్తనే రంగు రంగు పెట్టలేరు. ఇప్పుడు అడిగి
ఎన్ని పళ్ళు వేసినవి?
ఇది 8, ఇది 6, ఇది 8, 6.
8 పండ్ల. కడలేసిందా?
కడలేసింది.
ఇది కడలేసిందంట, అది 6 పళ్ళు ఉందంట. ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు వీటికి?
1.40 చెప్పారు. 1.40.
ఇట్లరా 1.40 గట్లుడు 1,40,000 చెప్తున్నారు. ఏ ఊరు మనది?
మూడు మూడు మాలు మూడు మాలు మొత్తాలు మొత్తాలు మొత్తాలు.
గుండుమాల్, గుడుమల్, కర్ణాటకనా?
ఇక్కడనే
ఏ మండలం ఏది వస్తుంది ఇప్పుడు?
కృష్ణ
కృష్ణా జిల్లానంట. మరి కృష్ణా మండల్ మహబూబ్, ఇది నారాయణపేట జిల్లా కదా. అడిగిరు ఎవరన్నా?
అవుతారన్నా.
ఎంత అడుగుతారు?
1.15. 15.
1.15 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
అయినా మనం 25.
1.25. పర్ఫెక్టా పని?
పనికి గ్యారంటీ ఇస్తాం.
గ్యారంటీ. రైతేనా నువ్వు?
రైతే.
ఏం పేరు నీ పేరు?
కృష్ణ.
కృష్ణయ్య. నెంబర్ చెప్పు సార్ నీది.
99
99606 13425. ఫండ్స్ ఎవరికన్నా ఒట్ట కొట్టినరా దీనికి? రెండింటి కొట్టలేరా? అవసరం అయితే మాట్లాడుకోవచ్చు అతను. ఏ పెద్ద మనిషి, యా ఊరు మనది? మక్తల పక్కన
గోలపల్లి ముక్తాలు
గొల్లపల్లి,
గోలపల్లి
గూగుల్పల్లి.
గువ్వలపల్లి. ఎట్లా రేటు ఇవి? 1.20. ఎవరన్నా అడిగిరే మళ్ళా?
1,02,000 4,000 కడిగి
1,04,000 అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
8 అయితే ఇస్తాం.
1.8 అయితే ఇస్తావు. గ్యారంటీ పని? ఏం పేరు నీ పేరు? లక్ష్మణ. నెంబర్ ఉందా మళ్ళా? నెంబర్ అయితే చెప్పనీకి రాదట మళ్ళా నీకు. వ్యాపారం అడుగుతున్నారు ఇడ.
2.5.
ఎవరు ఇవి? నీవేనా? ఎంత అడుగుతున్నారు?
42.5 అడుగుతుంది.
ఏంది ఉత్తర 42.5, 1 42.5 ఒక ఈ ఎద్దునా?
ఒకటి.
మరి నువ్వెంత అంటున్నావు?
46. అంతే, అంత అయిపోయింది, అయిపోయింది అంతా.
అయిపోయిందా? ఇస్తున్నాడు పైసలు?
యాలేనా అడుగు చెప్తూ.
మరి మీరేంత చెప్తున్నారు?
మేము 45 అని.
మీరు 45 చెప్తున్నారు, ఆయన 42.5 అడుగుతున్నారు. ఏ ఊరు మనది?
మొక్కలు
మక్తల్. ఏం పేరు?
అని చెప్పు.
అంజప్ప. నెంబర్ చెప్పు.
9666.
నీవే చెప్తున్నావా?
నాదే లెక్క ఇప్పుడు ఇక. అయిపోగానే ఎవరిదైనా అయిపోగానే.
చెప్పు.
9666 950 690.
ఏ పక్క పోతుంది?
రెండు సైడ్లు.
రెండు పక్కల పోతుంది అట ఇది. అవసరం అయితే మాట్లాడండి మళ్ళీ. ఏం రేటు ఉన్నాయి పెద్ద మనిషి?
1.35 అడుగుతున్నారు ఎవరైనా? 1.10 కాడికి అడుగుతున్నారు. నువ్వెంతున్నావు మళ్ళా? 1.20 మీద అయితే ఇస్తావు. ఏ ఊరు మనది? సెలేట్, కర్ణాటక. నెంబర్ ఉందా? చెప్పు, గట్టిగా చెప్పు.
734
734889577 0 0. ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడండి. ఎవరు?
అజలపురం
ఏ అడవి అజిలాపురా, ఉత్త అజిలాపురా?
అజలపురం.
అజిలాపూర్, దేవరకద్ర మండల్, మహబూబ్ నగర్ జిల్లా. ఏమున్నా రేటు ఇవి?
1.40 చెప్పినానా?
1.40 చెప్తున్నావు, చెప్పుకోకు. అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడిగిన
ఎంత అడిగితారు? 1.20 కాడికి ఉన్నారు. నువ్వెంతున్నావు ఫైనల్?
1.30.
1.30 అయితే ఇస్తావు. గ్యారంటీ పని అన్నీ వేసినా కడలు గిట్లా?
కడలు సరి చేస్తున్నానా?
కడలు ఇప్పుడు సమం అవుతున్నాయంట. ఏం పేరు నీ పేరు?
రాజశేఖర్.
రాజశేఖర్ అట రైతు పేరు. అయితే ఎవరికన్నా బాగోతా పని అయితే మళ్ళా నెంబర్ చెప్పు సార్ నీది.
70
7022590451. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే అజిలాపూర్, దేవరకద్ర మండల్, మహబూబ్ నగర్ జిల్లా ఈయనది. ఎవరికైనా నచ్చితే మాట్లాడుకోండి. బ్యాక్ సైడ్ ఫ్రంట్స్ అది ఎవరిది? అది పెద్ద జట్రం వాళ్ళదా? ఏ పక్క పోతుంది? ఎంత రేటు? 55 అడుగుతున్నట్లున్నారు. 50,000 అడుగుతున్నారు. మీరెంత ఉన్నారు ఫైనల్? 51 అయితే ఇస్తారు. రెండు పక్కలు అవుతుంది. ఏం పేరు? భీమాన్న. నెంబర్ చెప్తా. 9603223758. ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. సేల్ కాకుండా ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి?
4 4.
4 4. ఏమన్నా రేటు?
1,05,000.
1.5, 1,05,000 చెప్తున్నారు. 1,05,000 అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు?
92 అడిగింది. 92.
92,000 అడిగినారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
5 అయితే ఇస్తాను. 95.
95 అయితే ఇస్తావు. ఎవరు ఇది మనది? మక్తల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు?
చెన్నై.
చెన్నై. పోతా పని బాగా. నెంబర్ చెప్పు మళ్ళీ.
970 4150 414 414.
970 4150 414. ఫండ్స్ ఎవరికైనా నచ్చితే ఈ చెన్నైని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మనం.
ఒంటరిగాడా? ఒంటరిగాడా? ఎంత ఉంది రేటు?
38 చెప్పిన.
38,000. ఏ పక్క అవుతుంది?
రెండు పక్కల.
రెండు సైడ్లో అవుతుంది. ఎక్కువ ఏ పక్క అవుతుంది?
ఒల్పలు ఎక్కువ అవుతుంది.
ఒల్పల సైడ్ అయితే ఎక్కువ అవుతుందట, టూ సైడ్ కూడా పోతుందట. ఎంత లాస్ట్ ఏం రేటు వచ్చేది?
36కి అయితే ఇస్తాను.
36 అయితే ఇస్తావు. ఏ ఊరు మనది? పెబ్బేరు, వనపర్తి జిల్లా, తాటిపాముల. ఏం పేరు నీ పేరు? ఎల్లస్వామి. నెంబర్ చెప్పు.
9666 9666 058 446.
9666058446. అవసరం అయితే ఎల్లస్వామిని కాంటాక్ట్ చేసి మాట.
36కి అయితే ఇస్తాను సార్.
36 ఫైనల్ రేట్ అట, టూ సైడ్ పోతుందట. అవసరం అయితే మాట్లాడుకోండి. సెల్ ఎన్ని పళ్ళు వేసిండే అవి?
పనులేలే ఇంకా పొలం.
పాలపల్ల కొడుతుల్లా. ఒకటి ఎర్రబట్టది ఉంది, ఒకటి ఇది ఉంది. రెండు పాలపల్ల అంట. పోతున్నా పని ఇట్లా? ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు అవి?
1.25.
1,25,000, 1.25 చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగిరు?
1,00,006 వరకు అడిగింది.
1.6 వరకు అడిగినారు. నువ్వెంత ఉన్నావు ఫైనల్ మళ్ళా?
ఫైనల్ 15 పైన.
1.15 పైన వస్తే ఇస్తావు. ఏ ఊరు మనది?
మక్తల్.
మక్తల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు?
రాజు.
రాజు. ఇది మీదేనా?
అది.
ఇది కాదు, ఇది ఎద్దులు ఇవి. నెంబర్ చెప్పు సార్ నీది.
7075235313.
7075235313. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే పాలపాల కొడుతుల్లట. సేల్ కాకుండా ఈ రాజుని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఎంతో ఉంది ఇది?
బాగున్నాయి ఎద్దులు, వాడెద్దులాగా పొడుగుగా ఉన్నాయి ఎద్దులు.
నమస్తే నమస్తే. ఎంత ఇవి?
1,15,000 చెప్పినావునా?
1.15 అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడుగుతున్నారు 1,00,000.
1,00,000 అడుగుతుండ్రు. మీరే అడుగున్నారు మళ్ళా?
1,05,000 అయితే.
1,05,000 అయితే ఇస్తారు. ఏ ఊరు మనది?
చంద్రగడ్.
చంద్రగఢ్, అమర్చింత మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు?
సురేంద్ర.
సురేందర్ గౌడ్వి. ఎవరికన్నా పని గ్యారంటీ మళ్ళా?
పని గ్యారంటీ.
నెంబర్ చెప్పు.
99 48 90 79 53.
99 48 90 79 53. ఎవరికన్నా అవసరం అయితే చంద్రగఢ్, అమరచింత మండల్, వనపర్తి జిల్లాకు చెందిన ఈ సురేందర్ గౌడ్ను కాంటాక్ట్ చేసి మాట్లాడు. ఇది బ్యాక్ సైడ్ ఇది ఒకటి ఎర్రబట్ట ఉంది, ఒకటి
పడకరా ఇక్కడ, పడకరా ఇక.
నీవేనా ఇవి? సెల్కోలు వేసుకున్నా? ఎద్దుల కాడ వ్యాపారం అయితే నడుస్తుంది. ఎంత అంటున్నాడు?
ఎంత అడుగుతున్నా?
ఇవి రెండింటికా? 1.31. నువ్వెంత ఉన్నావు మళ్ళా? 1.35 నువ్వు చెప్తున్నావు. వేసినా కాడలు ఇట్లా?
4000 కాడ తెంపక్కడ నీవు.
4000 కాడ ఉంది బేరం అయితే. ఏ ఊరు ఏనాది? వడ్వాట్, మాగనూరు మండల్, మాగనూరే కదా మండలం, నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండ్రు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి మన ఛానల్కి నాకు కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మార్కెట్ అయితే గత 5 నెలలుగా చూస్తే ఈ వారం అయితే మార్కెట్ రైతులతో కావచ్చు, వ్యాపారస్తులు, ఎద్దులు కూడా మొత్తం మీద అయితే సంత ప్లేస్ చిన్న ఉంది కానీ మరి ఎద్దులు అయితే కిక్కిరిసిపోయినాయి, సందు లేకుండా ఉంది మార్కెట్ అయితే. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.